Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అధ్యక్షులు టేకుమందమణి కాణిపాకం ఆలయం నందు అయ్యప్ప మాలలో ఉన్న పూతలపట్టు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్ను కలిసి తమ గ్రామ సమస్యలను వివరించారు. దీనిపై ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి త్వరితగతిన సమస్యలను వెంటనే తీరుస్తామని తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కాణిపాకం ఆలయ దేవస్థాన చైర్మన్ మణినాయుడును కాణిపాకం గెస్ట్ హౌస్ నందు కలిసి దుస్సాలువాలతో సన్మానించి బొకే అందించి శుభాకాంక్షలు తెలియజేశారు.
Quality hospital, Christian పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.